ఎవ్రీవన్, ఈరోజు మా ఇంటి వెనకాల కుక్క పిల్లల్ని పెట్టింది. చూడండి, వర్షంలో కూడా తడుస్తూ పిల్లలకి ఎలా పాలిస్తుందో. తీసుకొద్దామని వెళ్తే నా మీదకి వచ్చి కరిసేసింది. పాపం అలా తడుస్తూ ఉన్నాయి. నాకైతే చాలా చాలా బాధగా ఉంది. అయినా తల్లి కదా, తన పిల్లల్ని పోగొట్టుకోలేదు కదా. చూడండి, వర్షంలో తడుస్తూ అలాగే పాలిస్తుంది. తల్లి ప్రేమ ఎంతైనా వెలకట్టలేనిది. సృష్టిలో అమ్మకు మించిన దైవం లేదు. దుప్పట వేసాను, దుప్పట వేస్తే తీసేసింది. పిల్లలేమో అలా తడుస్తూ ఉన్నాయి. తడుస్తూ తన పిల్లల్ని కడుపులో దాచుకుంటుంది. అదే తల్లి ప్రేమ.